హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ బట్ టేస్టీ అనమాట. ఇదేంటంటే కొత్తిమీరతో మనము Egg rice చేస్తామండి. ఇది పిల్లల క్యారేజీలకి, జర్నీస్లకి చాలా ఈజీగా టేస్టీగా తినడానికి సులభంగా ఉంటుంది. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. కొత్తిమీరతో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి కావాల్సినవి నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి, అంటే పావు కిలో అనమాట. ఈ గ్లాసుడు బియ్యం తీసుకున్నాను, పావు కిలో. దానికి ఒక కట్ట కొత్తిమీర, ఇది పెద్ద కట్ట అండి, ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడైతే మనము రైస్ ఉడకబెట్టుకుందాము. అన్నం వండేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర కడిగి కట్ చేసి ఇంకా ఏమేం కావాలో అన్నీ రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు కొత్తిమీర ఈ విధంగా నీట్గా కడిగేసుకున్నాక చిన్నగా ఇలా తరిగి పెట్టేసుకోవాలండి. నీట్గా కడుక్కోవాలి, ఆకుకూరలు ఎక్కువ వేసుకుంటుంది కదా, ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. దీంట్లోకి నేను క్యారెట్ వేయాలనుకుంటున్నాను. క్యారెట్ కూడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కావాలి, ఉల్లిపాయ కూడా ఇలాగా చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి 5-6 రెబ్బలు, ఇవి కూడా మనము అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి తొక్క వలిసేసి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, ఇవి ఇలాగ ముక్కల్లాగా వేస్తేనే టేస్ట్, ఆ ఫ్లేవర్ దిగుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇవేమో పచ్చిమిర్చి చీలికలు. నేను ఎగ్స్ 3 తీసుకున్నాను. ఎగ్స్ మీ ఇష్టము, 3 కానీ 4 కానీ లేదా 2, పెంచుకోవడం తగ్గించుకోవడం మన ఇష్టం. ఎన్ని కావాలంటే అన్ని తినే ఇష్టాన్ని బట్టి ఎగ్స్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. రైస్ వండి రెడీగా ఉంచాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం కదా, ముందుగా మనము ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసానండి, ఇది ఫుల్గా చాలు. ఎందుకంటే ముందు మనము ఎగ్స్ బీట్ చేసి ఫ్రై చేసి ఎగ్స్ పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత మరలా ఆయిల్ వేసి మిగతా కూరగాయలు అవన్నీ ఫ్రై చేద్దాం. కొంచెం అలా ఉడకనిద్దాం. ఇవి కొంచెం ఉడికాయి కదండి. ఈ ఎగ్స్కి సరిపడానే మనము సాల్టు, మిరియాల పొడి వేద్దామండి. కొద్దిగానే గుడ్లకు సరిపడా వేద్దాము, ఎక్కువ వద్దు. రైస్లో మరలా తర్వాత మనం వేసుకుంటాము. ఇది ఇలా కలిపేసి ఫ్రై చేశాక పక్కకు తీసేద్దాం. ఎగ్ ఇలాగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని తీసేద్దాం మనం. ఇప్పుడు తీసేసి మరలా ఆయిల్ వేసుకుని ఆనియన్ అవి ఫ్రై చేసుకుందాం. ఎగ్ ఇలా వేరే బౌల్లోకి తీసేసుకున్నాక మరలా మనము ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం.
ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కొద్దిగా సాజీరా వేద్దామండి. కొద్దిగా సాజీరా, ఇది సాజీరా వేడెక్కింది కదా. ఇప్పుడు మనము ఈ అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు ఇవి కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. ఈ పచ్చి వాసన పోతే టేస్ట్ బాగుంటుంది కదా, తినడానికి కూడా అవి కమ్మగా ఉంటాయి, అందులో ఉన్న ఘాటు తగ్గుతుంది. అవి కొంచెం వేగాయి కాబట్టి ఇప్పుడు మనం ఉల్లిపాయలు, క్యారెట్ అలాగే పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పచ్చి వాసన పోయాక కొంచెం వేగాక అప్పుడు మనము ఇందులో సాల్ట్ అలాగే మిరియాల పొడి మిగతావన్నీ యాడ్ చేద్దాం. కొంచెం వేగనిద్దాం. ఈ కూరగాయ ముక్కలు చక్కగా మెత్తబడ్డాయి కదండి, కొంచెం వేగాయి కదా. ఈ టైంలో మనము కొద్దిగా పసుపు, మరీ ఎక్కువ వేయొద్దు, పసుపు వాసన వస్తుంది. అలాగే కొంచెం మసాలా, అలాగే కొంచెం జీరా పౌడరు, అలాగే కొద్దిగా ధనియా పౌడరు, అలాగే మరలా మనము మిరియాల పొడి వేస్తాం దీంట్లో, ఇది రైస్కి పట్టడానికి. నేను ఇంకా సాల్ట్ వేయలేదు. ఇవన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేద్దాం. ఇప్పుడు సాల్ట్ రైస్కి కూడా సరిపడా వేసేస్తున్నాను, చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనము ఎగ్గలో కూడా సాల్ట్ వేసాము. కొంచెం కారం కూడా వేద్దాం, ఒక అర స్పూను చాలు కారము. మనము మిరియాల పొడి వేసాము, పచ్చిమిర్చి వేసాము కదా, మరలా ఘాటు ఎక్కువైపోతుంది. ఇవన్నీ ఇలా కలిపేసిన తర్వాత మనం తరిగి పెట్టుకునే కొత్తిమీర వేసేద్దాం. ఆకు కొంచెం ఇందులో మగ్గనివ్వాలండి. ఆకు కొంచెం మగ్గిన తర్వాత మనం రైస్ యాడ్ చేద్దాం. ఈ కొత్తిమీర తరుగంతా చక్కగా మగ్గిపోయింది కదండి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసేయచ్చు అనమాట. మనం ముందుగానే రైస్ వండి కొంచెం చల్లారనిస్తే అప్పుడు రైస్ ముక్క విరిగిపోదు అనమాట. నెమ్మదిగానే కలపాలి, రైస్ ముక్క ఇరిగిపోకుండా కొంచెం ఇలా స్లోగా కలిపి మనము ఇది ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఎగ్, ఇది కూడా దీంట్లో వేసేయాలి. ఈ ఎగ్ వెజిటబుల్స్ ఇదంతా కూడా రైస్కి బాగా పట్టేటట్టుగా మనము కలపాలన్నమాట.
ఇవన్నీ రైస్ పట్టేటట్టు నెమ్మదిగా స్లోగా కలపాలి, రైసు ముక్క ఇరిగిపోకుండా. ఇదంతా స్లోగా ఇలాగ మనము రైస్ కలిపి పెట్టేసుకున్నాం కదండి. పైనుండి మరలా మనం కొద్దిగా కొత్తిమీర వేద్దాము. ఈ కొత్తిమీర రైస్ కాబట్టి మనకి ఆ కొత్తిమీర ఫ్లేవరే ఎక్కువ తెలుస్తుంది అనమాట. అలాగే పైనుండి కొద్దిగా మిరియాల పొడి ఇలా ఉంటే చల్లండి. ఆ ఫ్లేవరు మనకి లాస్ట్లో వేయడం వల్ల తినేటప్పుడు తెలుస్తుంది అనమాట. ఒక్క 2 నిమిషాలు మనము మూత పెట్టేసి సిమ్లోనే ఇలాగ ఉంచితే ఈ ఎగ్, వెజిటబుల్స్, మనం వేసిన ఈ స్పైసెస్, ఈ పొడులు ఇవన్నీ కూడా రైస్కి పడతాయి అన్నమాట. సో మనము మూత పెట్టేసి 2 నిమిషాలు ఇలా ఉంచుదామండి సిమ్లో. 2 నిమిషాలు మూత పెట్టి ఉంచిన తర్వాత మన రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము గార్నిష్ చేసుకోవచ్చు. ప్లేట్లోకి తీసేసుకుని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనము గార్నిష్ చేసుకోవచ్చు అనమాట. రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేయడమే. అయితే ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి. సాల్ట్ నాకైతే సరిపోతుంది, కరెక్ట్గానే వేసాను. మీరు సాల్ట్ చూసుకుని కావాలంటే కొంచెం చల్లేసి వేడి మీద ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి పెట్టేసుకోవచ్చు. ఫైనల్లీ వేడివేడిగా కొత్తిమీరతో మన Egg rice అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ రెసిపీ కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఇది పిల్లలకి స్కూల్కి క్యారేజీలకి, లేదా ఆఫీసులకి క్యారేజీలకి, లేదా జర్నీస్లో తినడానికి చాలా ఈజీగా ఉంటుంది, తినడానికి టేస్టీగా బాగుంటుందండి. మనకు కూడా చేయడానికి సింపుల్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కూడా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చక్కగా టేస్టీగా హెల్తీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thank you.